ఒక మీసం, ఇంకొకటి పిలక.
అవును,
మాకు దీని అర్థం తెలియలేదు, మాకు వివరించండి.
నేను చెప్తాను హుజూర్. నేను మీ దగ్గరికి ఒక సవాలు తీసుకుని వచ్చాను. సవాలు
ఏ రకమైన సవాలు?
హుజూర్, నేను పండిత రామకృష్ణ అలాగే మీ దర్బార్ గురించి చాలా పొగడ్తలు విన్నాను. అందుకే నేను పరిశీలించడానికి వచ్చాను. నేను ఏ పొగడ్తలైతే విన్నానో అవి అబద్ధమో లేక నిజమో. నా దగ్గర కొన్ని చిక్కుముడులున్నాయి, అవి నేను మిమ్మల్ని అడుగుతాను. వాటికి మీరు జవాబు చెప్తే చాలా ఆనందంగా ఉంటుంది.
Mulla Naseeruddin మహాశయ, ముందుగా మీరు మీసం ఇంకా పిలక తీసుకోవడానికి వచ్చానని చెప్పారు. ఇప్పుడు సవాలు గురించి మాట్లాడుతున్నారా? దయచేసి కాస్త వివరించి చెప్తారా? ఈ మీసానికి ఇంకా పిలక్కి సవాలుకి సంబంధం ఏమిటి?
నా చిక్కుముడికి సరైన జవాబు చెప్పలేదో ఒక మీసాన్ని ఒక పిలకని తీసుకుని వెళ్తాను. మీసమేమో మహారాజు కృష్ణదేవరాయలది, ఇక పిలకేమో పండిత రామకృష్ణది.
అవునా, సరే సరే, ఇది బాగుంది. శివ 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 శివ, మహారాజు మీసమా?
మహారాజు గారి మీసమా?
పండిత రామకృష్ణ పిలక.
Mulla Naseeruddin, అసలు మీరేమంటున్నారు?
ఒకవేళ మీరు గెలిస్తే నా జుట్టు అలాగే గడ్డాన్ని మీకిచ్చేస్తాను. అలాగే మీరు గెలిచారన్న సమాచారం మీ దర్బారు గొప్పతనం గురించి బాగ్దాద్ మొత్తం ప్రచారం చేస్తా.
రామా, నాకు చావాలని లేదు. నువ్వు ఈ సవాల్ను అంగీకరించడానికి వీల్లేదు. నువ్వు పది రోజులు సెలవు తీసుకోరామా.
హుజూర్, ఏ ఆలోచనలో పడిపోయారు? మీరు సవాలుని అంగీకరిస్తారా?
మేము మీ సవాలుని అంగీకరిస్తున్నాం.
మహారాజా, మీరెందుకిలా చేశారు? ఒకవైపు మీరు నాకు ఐదు గ్రంథాలను అనువాదం చేయాలని కఠినమైన పనిని అప్పగించారు. ఇక రెండో వైపు ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు సవాలును కూడా అంగీకరించారా? ముల్లా నసీరుద్దీన్ ఎంత చతురుడో మీకు తెలీదు. ఈయన ద్వారా అడిగిన సవాలుకి పరిష్కారం వెతకడం అసాధ్యమవుతుంది. మీరు బంధువుతో పాటు మీ మీసాన్ని కూడా కోల్పోతారు మహారాజా.
ఆహా, రామకృష్ణ పండితుడా, ముల్లా నసీరుద్దీన్ సాక్షాత్తు ఒక దృఢమైన అవకాశంగా మారి విజయనగరానికొచ్చాడు. ఏం ఆటాడాడు! నేరుగా మహారాజు మీసాల మీదే దాడి చేశాడు. ఈ దాడి మహారాజు మీసాల మీద కాదు, నిజానికి నీ మెడ మీదే రామకృష్ణ పండితుడా. నేనే స్వయంగా నీ పిలక నుంచి విముక్తి పొందడానికి ప్రయత్నాలు చేశాను, కానీ విఫలమయ్యాను.
రామా, నువ్వు ప్రతిజ్ఞ చెయ్యి, నువ్వు నాకు ఏమీ కానివ్వనని.
శాంతించు బంధూ, నేను ముందే చాలా ఆందోళన పడుతున్నాను.
శాంతించను. నువ్వు ప్రతిజ్ఞ చేయనంత వరకు నేను ఇలాగే నిలబడి గోల చేస్తూ ఉంటాను.
నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నిన్ను కాపాడడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా నమ్మకాన్ని వమ్ము చేయొద్దు రామా.
ఇక ఊరుకోవచ్చు కదా బంధూ.
దృఢమైనది, దృఢమైనది,
అంటే మీరనేదేంటి?
ఖాయమే కదా.
ఖ ఖాయమేనా? ఖాయమే.
కృతజ్ఞతలు, కృతజ్ఞతలు హుజూర్, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. నేను మీ నుంచి ఇదే ఆశించాను హుజూర్, ఇదే ఆశించాను.
అయితే చెప్పండి, తమ మొదటి చిక్కుముడి ఏమిటి?
హుజూర్, హుజూర్, మీరు ఎందుకంత ఆతృత పడుతున్నారు? నేను అడుగుతాను, కానీ ఈరోజు కాదు, రేపు. నేను రేపొద్దున వస్తాను చిక్కుముడి యొక్క పెట్టెను తీసుకొని. ఈరోజు ఈరోజు మాత్రం నాకు సెలవిప్పించండి, నేను రేపు వస్తాను.
అలాగే.
మహారాజా, ఇప్పుడు నా సలాంని స్వీకరించండి, మీరు స్వీకరించండి. ఒక్క రోజులో నేను మీ భాష నేర్చుకున్నా, స్వీకరించండి.
ప్రణామాలు, ప్రణామాలు.
నా ప్రాణం, నా బంగారం. వెళ్దాం, ఇక బయలుదేరదాం, పద పద వెళ్దాం.
పండితుని తెలివి పిలకలో ఉంటుందని విన్నాను. ఒక్కసారి రామకృష్ణ పండితుని పిలక ఊడింది అంటే దాంతో రామకృష్ణ పండితుడి తెలివితేటలు కూడా అంతమైపోతాయి. ముల్లా నసీరుద్దీన్, మీ ఆశీర్వాదం అది నన్ను అలాగే విజయనగరానికి రామకృష్ణ పండితుడి నుంచి ఎప్పటికీ శాశ్వతంగా విముక్తి కలిగిస్తుంది. ఈసారి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు రామకృష్ణ పండితుడా. తమరి ఓటమి తప్పదు. ఆ అన్నట్టు రామకృష్ణ పండితుడా, నాకు బాధగా ఉంది నిన్నటి రోజు వృధా అయిపోయినందుకు. మనం గ్రంథంలోని ఒక్క వాక్యాన్ని కూడా అనువాదం చెయ్యలేకపోయాం.
అవును గురువర్య, నాకు కూడా ఈ విషయంలో బాధగానే ఉంది. కానీ నేను మీ నివాసానికి వచ్చాను.
మీరు మా ఇంటికి వచ్చుంటారు, ఖచ్చితంగా వచ్చుంటారు. కానీ మీరు వచ్చే సమయంలో, ఆ సమయంలో నేను పూజా అర్చనల్లో మునిగిపోయాను. ఆ సమయంలో నేనెవ్వర్నీ కలవను. మీరు ముందుగానే నా శిష్యులు ధనీమణిల దగ్గర నా దినచర్య గురించి తెలుసుకుని ఉండాల్సింది కదా. నేను ఏ సమయంలో పనుల్లో ఉంటానో, ఏ సమయంలో తీరికగా ఉంటానో.
అవునవునవునవును, క్షమించండి, నా వల్ల తప్పు జరిగింది గురువర్య.
తప్పు జరిగితే జరిగింది, ఏం పర్వాలేదు. నేను మిమ్మల్ని క్షమించాను రామకృష్ణ పండితుడా. ఆ అన్నట్టు మీరు ఈరోజు రాత్రి నా నివాసానికి వచ్చేయండి. నేను అర్ధరాత్రి దాకా మీతో కలిసి పని చేస్తాను. అలాగే నిన్నటి పని కూడా పూర్తి చేద్దాం.
అలాగే, నా సౌభాగ్యం. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు గురువర్య.
అలాగే అలాగే, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
పండిత రామకృష్ణ, ఇది మా మీసాలకు సంబంధించినది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామా, అనువాదం వదిలేసి ముందు నా మీద దృష్టి పెట్టు. ఇది నా ప్రాణాలకు సంబంధించింది.
ఆ తల్లి, నా బంగారం, నా తెలివైన వాడా, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో, నేను పిలుస్తాను.
మహాశయ, కొంచెం భోజనం దొరుకుతుందా? పొద్దుటి నుంచి పస్తులున్నాను. పాపా, ఇక్కడి నుంచే. ఇక్కడేం అన్నదానం చేయట్లేదు. ఇక్కడ అతిథి గృహంలో ఉన్న అతిథుల కోసమే భోజనం వండుతున్నారు.
ఆగో, ఇలా రా.
చెప్పండి మహాశయ.
నువ్విక్కడి నుంచి ధనం ఇవ్వకుండా వెళ్ళడానికి వీల్లేదు.
ధనమా? ధనం దేని గురించి? నేను ఇంకా భోజనం ఎక్కడ ఆరగించాను?
నువ్వు భోజనం ఆరగించలేదు, కానీ భోజన వాసనను ఆరగించావు కదా. నేను ఆ వాసనకు బదులుగా ధనం అడుగుతున్నాను. నోరు మూసుకొని నాకు ధనమివ్వు, లేదంటే రేపు రోజు మొత్తం నువ్వు ఈ అతిథి గృహం శుభ్రం చేసే పని చేయాల్సి ఉంటుంది.
చూడండి, ఇతని బదులు ధనం నేనిస్తాను.
మీరెవరు మహాశయ?
నేను బాగ్దాద్ నుంచి వచ్చాను. మీ అతిథి గృహంలో కొన్ని రోజులుంటాను.
అలాగే మహాశయ, అయితే ధనమివ్వండి.
ఇస్తాను ఇస్తాను. ఆ ఆ
మీరేం చేస్తున్నారు మహాశయ? మీరు నాకు ధనమిస్తానన్నారు కదా.
ఈ పేదవాడు భోజనం వాసన చూశాడు. దాని బదులుగా నేను మీకు నాణాల ధ్వని వినిపించాను. వాసనకు బదులుగా ధ్వని, ఇదే దీనికి సరైన మూల్యం. ఆ కృతజ్ఞతలు కృతజ్ఞతలు. ఇదిగో బాబు, నువ్వు బయటికెళ్ళి ఇంకెక్కడైనా భోజనం చెయ్యి. ఇక్కడి భోజనం రుచిలేనిది, యజమాని ఇంకా రుచిలేనివాడు. ఆ వెళ్ళు.
ధన్యవాదాలు మహాశయ.
సరే, ఇక నేను వెళ్తాను.
ఆగండి.
ఆగండా. ఏంటి
ఏంటా మీరు నన్ను ఈ విధంగా ప్రశ్నించడానికి వీల్లేదు.
మీరు మాత్రం ఇలా మాట్లాడొచ్చా?
ఏం జరుగుతోంది ఇక్కడ?
కోత్వాల్ గారు,
మీరు ఈ విధంగా మా ప్రత్యేక అతిథితో పెద్ద గొంతుతో మాట్లాడడానికి వీల్లేదు.
కోత్వాల్ మహాశయ, ప్రణామాలు. మీరు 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 కూర్చోండి. నేను మీకోసం జలపానీయాలు ఏర్పాటు చేస్తాను, మీరు కూర్చోండి.
Mulla Naseeruddin మహాశయ ప్రణామాలు.
ఆదాబ్ ఆదాబ్.
ఆదాబ్. అలాగే అలాగే, ఇప్పుడే పడతాను.
మీరు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
మీరే కదా తల వంచి ఆదాబ్ అన్నారు, నేను మీకు తలనొప్పేమో అనుకున్నాను, పట్టడానికి వచ్చాను.
మీ భాషలో మీ భాషలో దాన్ని ఏమంటారు అసలు? ఏమంటారు? అదే అదే ప్రణామాలు ప్రణామాలు.
అలాగా, ప్రణామాలు ప్రణామాలు ప్రణామాలు.
సరే, ఇప్పుడు కొంచెం దూరంగా ఉండి విషయం ఏంటో చెప్పండి.
కాదు కాదు, దూరం కాదు, దగ్గరికి రావాల్సి ఉంటుంది. నేను మీతో ఏకాంతంలో మాట్లాడాలి.
అలా మూలకెళ్ళి మాట్లాడదామా?
అదే మీ మూలకెళ్ళి మాట్లాడాలి. రండి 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 రండి.
వస్తున్నా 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 వస్తున్నా.
మహాశయ, నా భవనం చాలా చిన్నది.
అవునా?
ఇప్పుడు ఆ భవనంలో జీవితాన్ని గడపడం నరకమైపోయింది. నిద్రపోయేటప్పుడు ఒళ్ళు విరుచుకుంటుంటే గోడలు కొట్టుకుంటున్నాను.
ఏమంటున్నారు మీరు?
అవును, అందుకే చిన్న భవనంలోంచి పెద్ద భవనంలోకి మారదామనుకుంటున్నాను.
అయితే మారండి, మిమ్మల్ని ఎవరు ఆపుతున్నారు? అదే అది మారమను, ఏదో ఏదో ఒకటి చేయండి. వెళ్ళండి వెళ్ళండి.
అదే కానీ ఎలా మారాలి? నేను ఇల్లు మారాలంటే ధనం కూడా కావాలి. అది నా దగ్గర లేదు. ఏదైనా పరిష్కారం చూపండి.
పరిష్కారమా? నువ్వు ఎంతగా అనుకుంటున్నావో సమస్య అంత గంభీరమైనది మాత్రం కాదు. ఆ కోత్వాల్ గారు, దీనికి నా దగ్గర పరిష్కారం ఉంది.
ఉందా? అరే మంచి పనికి ఆలస్యం ఎందుకు? చెప్పండి చెప్పండి.
సరే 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 సరే, మీ దగ్గర ఏదైనా జంతువు ఉందా? నా ఉద్దేశం చిన్న జంతువు అయినా పర్వాలేదు.
ఆ మా దగ్గర మేకలున్నాయి.
అయితే మీ పని అయిపోయినట్టే. మీరు పని చేయండి, ఆ మేకలను మీ ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళండి.
చూడండి, పదకొండు మంది మేము ముందు నుంచే లోపలున్నాం. ఇప్పుడు పది మేకలను లోపలికి తీసుకెళ్లాలా? మేము బయటికి వెళ్లాల్సి వస్తుంది కదా.
మీరు ఇంట్లో నుంచి బయటికి రావాలనుకోవడం లేదా?
రావాలనుకుంటున్నాను.
అయితే మేకలను ఇంట్లోకి తీసుకెళ్ళండి, మీ సమస్య పరిష్కారం అయిపోతుంది. నేనేం చెప్పాలో అది చెప్పేశాను, ఆ తర్వాత మీ ఇష్టం.
లేదు, మీ ఇష్టమే మీ ఇష్టమే. వింటాను వింటాను, మీ మాట వింటాను. ఇక నాకు సెలవు ఇవ్వండి.
సెలవు ఇచ్చేశాను, మీ దగ్గరే ఉంచుకోండి.
అలాగే అలాగే. రండి సైనికులారా.
వెళ్ళండి వెళ్ళండి.
కోత్వాల్ మహాశయ, కోత్వాల్ మహాశయ,
అరే సమోసాలు! కోట్వాల్ గారు, మేకలను లోపలికి తీసుకెళ్ళండి, నేను సమోసాలను లోపలికి తీసుకెళ్తాను.
నువ్వు లోపలికి పద.
అసలు నువ్వేం చేస్తున్నావు?
చూడు, ఈ రోజు నుంచి ఇవి మనతో మన భవనంలోనే ఉంటాయి.
మన నివాసంలో ఈ మేకలుంటే మనమెక్కడుంటాం? అయినా మన ఈ భవనం చిన్నపాటి ఇల్లంతే, అందులోకి నువ్వు ఈ మేకల్ని తీసుకొచ్చావా?
నేను చెప్పేది విను. చిన్న భవనంలోంచి ఒక పెద్ద భవనంలోకి మారడం కోసమే నేను వీటిని మన భవనంలోకి తీసుకొచ్చాను.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు, ప్రణామాలు. రండి రండి, కూర్చోండి కూర్చోండి. చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
గురువర్య, నిన్న రాత్రి నేను కొన్ని వాక్యాలను అనువాదం చేశాను. దయచేసి వాటిని పరిశీలిస్తారా?
ఏంటి, మీరే స్వయంగా చేసుకున్నారా? మీరే స్వయంగా అనువాదం చేసుకున్నానంటారు.
అవునవును,
సరే, మంచిదే, చూపించండి చూపించండి, మీరేం చేశారో చూద్దాం, చూపించండి.
అలాగే. ఇదిగోండి.
శివ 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 శివ.
ముల్లా నజీరుద్దీనా?
అవును, బాగ్దాద్ నుంచి మన విజయనగరానికి వచ్చాడు.
అంటే ఆయన భవనాన్ని నిర్మించబోతున్నాడా? ఆయన కార్మికుడా?
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చూడు, నువ్వు నీ అల్పబుద్ధితో ఒకటే అర్థం చేసుకో. ఆయన రామకృష్ణ పండితులతో సమానం. మన మహారాజుకి ప్రత్యేకమైన అతిథి. అసలు ఆయన చెప్పిన ఉపాయంతోనే మేకల్ని ఇంట్లోకి తీసుకొచ్చాను.
కానీ
చూడు, నమ్మకముంచు. మనం అందరం చాలా త్వరలోనే సపరివారంతో ఈ భవనంలోంచి పెద్ద భవనంలో ఉండబోతున్నాం. ఆ
పెద్ద భవనంలోనా?
అవును, పెద్ద భవనంలో, చాలా పెద్ద భవనంలో.
నువ్వేం చేశావు రామకృష్ణ పండితుడా?
ఏమైంది గురువర్యా?
రామకృష్ణ పండితుడా, తమరి పదాల ఎంపికలో భావమే లేదు, అస్సలు లేదు. అర్థం ఉంది, పర్వాలేదు, అర్థం ఉంది. కానీ రామకృష్ణ పండితుడా, అనువాదంలో పదాలతో పాటు భావం వ్యక్తం అవడం కూడా చాలా ప్రధానమవుతుంది. ఏదైనా రాయి, ప్రతి పదాన్ని రాసే సమయంలో అనుభవించడం అనేది చాలా ముఖ్యం. ముందు ఆస్వాదించు, తర్వాత పదాలను రాయి. ఇప్పుడు మీరిందులో ఏం రాశారు? వృక్షం మీది నుంచి ఆకు రాలుతోంది. సరే, ఆకు రాలుతోంది, కానీ మీరు రాయడానికి ముందు ఆ ఆకు రాలే మర్మాన్ని తెలుసుకోలేదు.
ఆకు రాలడానికి మర్మం కూడా ఉంటుందా గురువర్యా?
ఏంటి? ఉంటుంది. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నాను.
లేదు, అది చేయలేదు గురువర్యా. కాకపోతే మీరు నాకు అసలు ఆకురాలిన మర్మాన్ని ఎలా తెలుసుకుంటారో ఇది అర్థం చేసుకోవడానికి నాకు మార్గదర్శనం చేస్తారా?
అలాగే అలాగే, ఎందుకు చేయలేను, తప్పకుండా చేస్తాను. నేను చెయ్యగలను. అందుకే మహారాజు మిమ్మల్ని నా పర్యవేక్షణలోకి పంపించారు.
అవునవునవునవును, మీరు అన్నది నిజమే. దయచేసి చెప్పండి.
రామకృష్ణ పండితుడా, చూడండి, కేవలం మీరు పదాలతోనే తెలుసుకోలేరు. మీరు స్వయంగా అనుభవాన్ని పొంది ఆకురాలే మర్మాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది.
అనుభవం ద్వారానా? కానీ గురువర్య అది
కానీ గీని ఏంటి రామకృష్ణ పండితుడా, మీరు అనవసరంగా నాతో వాదోపవాదాలు చేయకండి. ఒకవేళ మీరు నేను చెప్పిన దాన్ని సమ్మతించకుంటే మీరు లేచి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నేను మహారాజుకి నచ్చ చెప్తాను, నేను చెప్పింది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారని. మీకు సహాయం చేయడానికి మరొక ఉచిత మార్గదర్శకుణ్ణి నియమించమని.
వద్దొద్దొద్దు గురువర్య, అంత అవసరమేం లేదు. మీరు నాకేం చెప్పాలనుకుంటున్నారో నేను దాన్ని నా తరపున అనుభవం ద్వారా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను గురువర్య.
అలాగే అలాగే రామకృష్ణ పండితుడా, దయచేసి ఇక్కడ కూర్చొని ఆకురాలే మర్మాన్ని అర్థం చేసుకోవడానికి అనుభవం పొందండి. ఊహాశక్తి, ఊహాశక్తిని ప్రయోగించండి. ఆ అది ముందుగా కొంచెం కష్టం అవుతుంది, కానీ అభ్యాసం చేస్తూ చేస్తూ అభ్యాసం చేస్తూ చేస్తూ అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటే అదే తేలికైపోతుంది.
అలాగే గురువర్య.
సరే రామకృష్ణ పండితుడా, ఇప్పుడు నా సాయంత్ర సాధనకు సమయమవుతోంది. నేను సాధనకు వెళ్తున్నాను. దయచేసి మీరిక్కడ కూర్చొని సంపూర్ణ శక్తి వినియోగించి మనస్ఫూర్తిగా ఆకు రాలే మర్మాన్ని అనుభవం పొందండి.
మీ ఆజ్ఞ గురువర్య.
నా ఆశీర్వాదం మీకు తోడుంటుంది.
ఇలా అయితే ఒక గ్రంథం అనువాదం చేయడానికి ఒక సంవత్సరం గడిచిపోతుంది. నాకు తెలుసు గురువర్య, మీరు అవి ఇవి మాట్లాడి నా సమయాన్ని వృధా చేస్తున్నారు. కానీ ఒక నెల తర్వాత మహారాజుకి జవాబు నేనే చెప్పాలి కదా. ఆ కారణంతో నేను ఎలా అనువాదం చేస్తున్నానో అలాగే అనువాదం చేయడం మంచిది. ఇక అక్కడ నా కోసం ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు ఎలాంటి భయంకరమైన చిక్కుముడి ఆలోచించి పెట్టాడో.
రేపు నా చిక్కుముడిని పరిష్కరించగలడా ఈ రామకృష్ణ? అంత పెద్ద దిగ్గజమా ఇతను?